ఓట్ల శాతం ప్రకారం ప్రతిపక్ష హోదా కావాలని అనుకుంటే గనుక జర్మనీకి వెళ్లాలంటూ జనసేన అధినేత డిప్యూటీ సీఎం వ్యాఖ్యలకు వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి ఆర్కే రోజా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. రష్యా అల్లుడికి జర్మనీ గురించి బాగా తెలుసనుకుంటా అంటూ రివర్స్ పంచ్ ఇచ్చారు ఆర్కే రోజా. ఈ రోజు తాడేపల్లి వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయం నుంచి మాట్లాడిన ఆర్కే రోజా ఎవరికైనా మేలు చేయాలంటే అది వైఎస్ జగన్కే సాధ్యమన్నారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించడానికి ప్రతిపక్ష హోదా అడుగుతుంటే దీనిపై pawan kalyan వంకరగా మాట్లాడుతున్నారని రోజా ధ్వజమెత్తారు. ఈ క్రమంలోనే రష్యా అల్లుడుకు జర్మనీ గురించి బాగా తెలుసనుకుంటూ అంటూ సెటైర్లు వేశారు రోజా. ఒకవేళ పవన్ కు ప్రతిపక్ష హోదా కావాలనుకుంటే డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. చంద్రబాబుకి ఎదురుగా కూర్చొని ప్రశ్నించాలని రోజా సూచించారు. అసలు వైఎస్ జగన్ ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఎందుకింత భయమని ప్రశ్నించారు. అసెంబ్లీలో గవర్నర్తో కూడా చంద్రబాబు అబద్దాలాడించారు. సూపర్ 6 తో పాటు 143 హామీలను చంద్రబాబు ఇచ్చారు. విద్య, వైద్యం, వ్యవసాయం, ఇరిగేషన్ గురించి ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. చంద్రబాబు ఈ 5 ఏళ్లలో ఏం చేస్తారో చెప్పకుండా 2047 గురించి మాట్లాడుతున్నారు. టీడీపీ జనసేన సిండికేట్ అయి లిక్కర్ మీద రేట్లు పెంచారు. జలగల్లాగా పీల్చుతున్నారు. విద్యుత్ ఛార్జీల రూపంలో 15,000 కోట్ల భారాన్ని ప్రజలపై వేశారు. కానీ గవర్నర్తో అసలు ఛార్జీలు పెంచలేదన్నట్టుగా మాట్లాడించారు. తల్లికి వందనం కింద 15,000 అని చెప్పి మోసం చేశారు. రైతులకు ఇస్తామన్న 20,000 గురించి మాట్లాడటం లేదని ఆర్కే రోజా మండిపడ్డారు.